Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుందన్నమాట. సో సన్ చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాడో. సో అందరూ వర్క్స్ లేచారా, ఏం చేస్తున్నారు? సో పొద్దు పొద్దున గ్రీనరీ చూస్తే భలే ఉంటుంది కదా అసలు. సూపర్ అంటే సూపర్ అసలు. హలో అండి, మొత్తానికైతే టైం వచ్చేసి 10:30 అవుతుంది. సో ఇప్పుడైతే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్గా వంట చేయాలి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట ఇప్పుడే. సో పూజ ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. రేవంత్ ఫ్రెష్ అప్ కూడా అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఇగో ఇట్లా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. పూజ అయితే అయిపోయింది. సో ఇది ఇంకా వంట కర్రీ ఏం చేయాలి ఏంటి అనేది అర్థం కావట్లేదు. చూడాలి, వెజిటేబుల్స్ ఉన్నాయి, చూసి వంట అయితే చేయాలి. మా తులసమ్మ దగ్గర. సో ఇదనమాట. ఇంకా పూజ చేసుకున్న రోజైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఇంకా వంట అయితే అయిపోయిందనమాట. ఈరోజు వంకాయ మసాలా వంకాయ కర్రీ చేశాను. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రేవంత్కి ఫుడ్ పెట్టేసి ఇంకా మేము కూడా లంచ్ చేయాలి అన్నమాట. సో రేవంత్ ఏం చేస్తున్నాడు? రేవంత్, రేవంత్ లంచ్ చేస్తావా? రేవంత్ నవ్వుతుండు. లంచ్ చేస్తావా? లంచ్ ఆమ్ తింటావా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు రేవంత్. హాయ్ అందరికీ. అందరు లంచ్ చేసిండ్రా? ఏం కూరలు తిన్నారు? మా ఇంట్లో ఈరోజు మసాలా వంకాయ. చెప్పు చెప్పు రేవంత్, రేవంత్ నవ్వు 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 నవ్వు. రేవంత్ నవ్వు ఒకసారి, నవ్వు నవ్వవా నవ్వవా నవ్వవా? రేవంత్ నవ్విండు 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 రేవంత్ నవ్విండు రేవంత్ నవ్విండు రేవంత్ నవ్విండు రేవంత్ నవ్విండు రేవంత్ నవ్విండు. ఇగో చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక టీ పెట్టిన దాదాపుగా 10 మినిట్స్ అయింది. ఇది ఏమంటారు, పాలు పోసి చక్కెర టీ పౌడర్ అన్నీ వేసిన, కానీ స్టవ్ ముట్టియలేదు. నేను అన్నీ వేసి స్టవ్ ముట్టించిన మసిలినాక వద్దామని అటు వెళ్ళిపోయాను అనమాట హాల్లోకి రేవంత్ దగ్గరికి. చూస్తే ఇది స్టవ్ ముట్టియలేదు. సో ఇది ఇట్లుంటుంది అనమాట మనతోటి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఏసీ ఇవి చూడు ఎంత దుమ్ము పట్టిందో. ఇవి క్లీన్ చేద్దామని తీస్తున్నా. అయితే తొందరగా కూల్ అవ్వట్లేదు.
గైస్ మొత్తం దుమ్ము పట్టింది. ఇదిగోండి
ఎంత దుమ్ము ఉంది చూడండి. అసలు ఎంత తొందరగా కూల్ అవ్వట్లేదు, ఫుల్ టైం పడుతుంది. అందుకని ఇప్పుడు ఇదే క్లీన్ చేద్దామని అయితే తీసేసిన. ఇవి ఫాస్ట్గా క్లీన్ చేద్దాం పదండి. ఇంత దుమ్ము ఉంది చూడండి. ఇక ఇంత దుమ్మున్నాక కూలింగ్ రమ్మంటే ఏడు నుంచి వస్తుంది ఇక. మా రోహిత్ అడుగుతుండే చూడండి AC ఫిల్టర్స్ ఎంత దుమ్మున్నాయి చూడండి, ఇగో ఘోరం అసలు.
ఇక్కడ
మంచిగా కడుగు. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది చూడండి, ఎండ ఫుల్ ఎండ కొడుతుంది చూడండి. డస్ట్ ఇట్లా కొంచెం అసలు కూలింగ్ అవ్వడానికి ఛాన్స్ లేకుండా దుమ్ము పట్టేసింది.
అది బయటది అయిపోయింది, ఇప్పుడు లోపల తుడుస్తుంది అనమాట. లోపల కూడా ఉన్నాయి. మమ్మీ చూపి ఒకసారి వీడియో.
ఇది చూడండి దుమ్ము ఎట్లా పట్టిందో. ఈ దుమ్ము అంతా ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. సో ఇదంతా క్లీన్ చేసేసి, ఇగో ఇంకో పైన కూడా ఉంది చూడండి, ఇదంతా క్లీన్ చేసేస్తే అయిపోతుంది. సమ్మర్ వస్తే ఇది పెద్ద పని AC తోటి.